సర్గాణామాదిరం తశ్చ మధ్యం చైవాహమర్జున. సర్గాణామాదిరం తశ్చ మధ్యం చైవాహమర్జున. అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. భవిష్యాణి చ భూతాని భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత 17 ఎపిసోడ్స్లో భగవంతుడి 5 అసాధారణ గుణాలను 100కి 100 పాళ్ళు గీత బహిర్గతము చేసిన సాక్ష్యాలు లేక రుజువుల ఆధారంగా ధృవీకరించడం జరిగింది. గత ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న అంశంపై జ్ఞానసాగరుడైన భగవంతుడు గీతలో ప్రస్తావించిన శ్రీమతము అన్న పదము యొక్క వాస్తవిక అర్థము ఏమిటి, ఆ శ్రీమతమును జీవితములో ఆచరణ లేక అనుభవం చేయడం వలన కలిగే సర్వోన్నత మరియు సర్వశ్రేష్ఠ ప్రాప్తులు ఏమిటి అన్న ప్రశ్నలకు సమాధానాన్ని 3వ అధ్యాయంలోని 31వ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా విపులముగా చర్చించడం జరిగింది.
ఈ ఎపిసోడ్లో జ్ఞానసాగరుడైన భగవంతుడు ప్రసాదించిన శ్రీమతము అనే అంశంపై చర్చని కొనసాగిస్తూ అశ్రద్ధ లేక నిర్లక్ష్య ధోరణిలో జ్ఞానసాగరుడైన భగవంతుడు సమస్త మానవాళి ఆధ్యాత్మిక జాగృతి మరియు అభ్యున్నతి కొరకు ఉద్దేశించబడిన శ్రీమతాన్ని ఉల్లంఘించే మనుషులు ఎటువంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానాన్ని గీతలోని 3వ అధ్యాయంలోని 32వ శ్లోకం వెల్లడించిన లోతైన తత్వము ఆధారముగా విపులంగా చర్చించబోతున్నాం. గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని ఇప్పటికే 26వ ఎపిసోడ్లో చర్చించడం జరిగింది. ఈ విషయానికి ఉన్న అత్యంత ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని మీ అందరి దృష్టికి మరొక మారు తీసుకొని వస్తున్నాం. ఈ శ్లోకము వెల్లడి చేసిన తత్వాన్ని చర్చించే ముందు ఒకసారి ఆ శ్లోకాన్ని విందాం.
ये त्वेतदभ्यसूयन्तो नानुतिष्ठन्ति मे मतम्। ये त्वेतदभ्यसूयन्तो नानुतिष्ठन्ति मे మతం. సర్వజ్ఞానవిమూఢాంస్తాన్ సర్వజ్ఞానవిమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యహ అంటే ఎవరైతే, తు కానీ, ఏతత్ ఈ యొక్క, అభ్యసూయంతః అసంబద్ధమైన మరియు సత్యదూరమైన అభ్యంతరాలు లేక దోషాలను ఎత్తి చూపుతూ, మే మతం ఈ నా శ్రీమతమును, న అనుతిష్టంతి జీవితములో ఆచరణ లేక అనుభవం చేయడములో అసమర్థులో, తాన్ వారు, సర్వజ్ఞాన వివిధ మత గ్రంథాలు బోధించిన ధార్మిక లేక ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అర్థము చేసుకుని జీవితములో ధారణ లేక అనుభవం చేసే విషయములో సైతము విమూఢాన్ మూఢవిశ్వాసము లేక అంధవిశ్వాసము కారణముగా నేను ఆత్మను ఇది నా దేహము అన్న సత్యాన్ని విస్మరించి నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో జీవితాలను గడిపే అచేతస అంటే ధర్మాధర్మ మరియు సత్యాసత్య విచక్షణా జ్ఞానము కోల్పోయిన అజ్ఞానులు, నష్టాన్ జీవితాలను తమకు తామే నష్టపరుచుకుంటారు. విద్ధి ఈ నిగూఢ సత్యాన్ని స్పష్టముగా అర్థము చేసుకోవాలి.
ఈ శ్లోకములో లోతైన తత్వము ఇమిడి ఉన్నది. ఈ తత్వం బోధపడాలంటే ఇందులోని ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మేమతం మరియు సర్వజ్ఞాన విమూఢాంస్థాన్ విద్ధి నష్టానచేతసః అన్న రెండు పంక్తులలో ఇమిడి ఉన్న లోతైన తత్వాన్ని క్షుణ్ణంగా గ్రహించాలి. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మేమతం అన్న పంక్తిని పరిశీలిద్దాం. ఈ పంక్తిలో నానుతిష్టంతి మేమతం అన్న పదాలు అత్యంత కీలకము. ఈ సందర్భంగా 3వ అధ్యాయంలోని 31వ శ్లోకములోని ఏమేమతమిదం నిత్యమనుతిష్టంతి మానవ అన్న పంక్తిని మీ అందరి దృష్టికి మరొక మారు తీసుకొని వస్తున్నాం. ఆ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని మేము గత ఎపిసోడ్లో విపులంగా చర్చించడం జరిగింది. ఏ మనుష్యులైతే సర్వావేళ సర్వావస్థలయందు భగవంతుడినైన నా యొక్క శ్రీమతమును జీవితములో ఆచరణ లేక అనుభవంలోకి తీసుకుని రావడములో సమర్థులో వారు కర్మబంధనము నుండి అత్యంత సులభంగా ముక్తులు కాబడతారు అని ఈ శ్లోకము స్పష్టము చేయడం జరిగింది. దీనికి భిన్నంగా నానుతిష్టంతి మేమతం అన్న 3వ అధ్యాయంలోని 32వ శ్లోకములోని మొదటి పంక్తి ఏ మనుష్యులైతే భగవంతుడినైన నాయీ శ్రీమతమును తిరస్కరిస్తారో అన్న విషయాన్ని స్పష్టము చేస్తే వారు ఎదుర్కోబోయే తీవ్రమైన పరిణామాలను సర్వజ్ఞాన విమూఢాంస్థాన్ విద్ధి నష్టానచేతస అన్న రెండవ పంక్తి స్పష్టము చేస్తుంది. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సందర్భంగా గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు విస్మరించడానికి వీలు లేని అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, శ్రీమతము అంటే ఏమిటో స్పష్టంగా అర్థము చేసుకున్న వారికి మాత్రమే గీతాజ్ఞానము కేవలము నా జీవితాన్ని సర్వాంగ సుందరముగా తీర్చిదిద్దుకోవడానికి మాత్రమే ఉద్దేశించబడింది అన్న నిగూఢ సత్యము బోధపడుతుంది. శ్రీమతముపై మేము గత ఎపిసోడ్లో చర్చించిన కొన్ని ముఖ్యమైన విషయాలను మరొకమారు పరిశీలిద్దాము. 10వ అధ్యాయంలోని 32వ శ్లోకము అధ్యాత్మ విద్యా విద్యానామన్న పంక్తి నిర్ద్వంద్వముగా స్పష్టము చేసినట్లు గీత మాధ్యమంగా సాక్షాత్తు భగవంతుడే 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమంగా వెల్లడి చేసిన జ్ఞానము మరియు విజ్ఞానము అనగా నాలెడ్జ్ అండ్ విజ్డమ్ 100కి 100% ఆధ్యాత్మికము. ఆధ్యాత్మికము అన్న పదము మూడు నిగూఢ సత్యాలను వెల్లడి చేస్తుంది. మొదటి విషయం, ప్రతి మనిషి తన మూల స్వరూపములో స్థూల వినాశీ దేహము కాదు, ఒక సూక్ష్మ అవినాశి చైతన్య శక్తి ఆత్మ. అంటే ఈ పుడమి మీద ఎంతమంది మనుషులున్నారో వారందరినీ ఆత్మలుగా గుర్తించాలి. రెండో విషయం, ఆ విధముగా గుర్తించిన వర్తమానములో ఈ విశ్వములో ఉన్న 800 కోట్ల ఆత్మలకు భగవంతుడు ఒక్కరే తండ్రి. ఈ కారణముగా గీత మరియు శాస్త్రాలు భగవంతుడిని పరమాత్మ అని అభివర్ణించడం జరిగింది. మూడో విషయం, 800 కోట్ల ఆత్మలు మరియు పరమాత్మ ఈ సృష్టి చక్రములో వారి పాత్రలను ఏ సమయములో మరియు ఏ విధముగా అభినయిస్తూ పరిభ్రమిస్తారో సృష్టి చక్రం యొక్క జ్ఞానము స్పష్టము చేస్తుంది. శ్రీమతమును అంగీకరించేవారు ఈ మూడు సత్యాలను అంగీకరిస్తారు మరియు దీనికి విరుద్ధంగా శ్రీమతమును అంగీకరించని వారు ఈ మూడు సత్యాలను తిరస్కరిస్తారు. గీతలోని 7వ అధ్యాయంలోని 3వ శ్లోకము మరియు అదే అధ్యాయంలోని 19వ శ్లోకం, ఈ రెండు శ్లోకాలలో స్పష్టము చేసిన విధముగా కేవలము అతి కొద్ది సంఖ్యలోని మనుషులు మాత్రమే శ్రీమతాన్ని అంగీకరిస్తే అత్యధిక సంఖ్యలోని మనుషులు శ్రీమతాన్ని తిరస్కరిస్తారు. మన్మనాభవ మరియు మామేకం శరణం వ్రజ అన్న రెండు మహామంత్రాలు 10వ అధ్యాయంలోని 32వ శ్లోకములో అధ్యాత్మ విద్యా విద్యానామన్న పంక్తి బహిర్గతము చేసిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతము నుండే ఉద్భవించాయి. శ్రీమతం యొక్క వాస్తవిక అర్థాన్ని గ్రహించిన వారు మాత్రమే ఈ రెండు మహామంత్రాలు స్పష్టము చేసినట్లు ఈ సమస్త మానవ సృష్టికి పరమాత్మ లేక భగవంతుడు ఒక్కరే మరియు ఆ ఒక్కరిని స్థూల దేహము ద్వారా కాకుండా ఆత్మ యొక్క సూక్ష్మ శక్తులైన మనసు బుద్ధి ద్వారా స్మృతి చెయ్యాలి అన్న నిగూఢ సత్యాన్ని గ్రహించగలుగుతారు. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. ఇప్పుడు శ్రీమతాన్ని తిరస్కరించేవారు ఎదుర్కొనే తీవ్రమైన పరిణామాలు ఏమిటో పరిశీలిద్దాం. మొదటి విషయం, గీత 100కి 100% ఆధ్యాత్మిక గ్రంథము అన్న నిగూఢ సత్యాన్ని తిరస్కరించేవారు నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని విస్మరిస్తారు. వారు గీతను కేవలము ఒక మత గ్రంథముగా పరిగణిస్తూ 24 గంటలు మరియు 365 రోజులు అంటే జీవితాంతము నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలోనే గడుపుతారు. ఈ కారణముగా జడ శరీరములో కాకుండా చైతన్య ఆత్మలో భగవంతుడి ద్వారా పదిలపరచబడిన 26 దివ్య గుణాలను వారు అనుభూతి చేయలేరు. కేవలము స్వయమును ఆత్మగా అనుభవం చేయుట ద్వారా మాత్రమే ఈ 26 దివ్య గుణాలు తాము అనుభవం చేయడమే కాకుండా వారి ద్వారా ఇతరులు సైతము ఆ గుణాలు పొందడానికి తగిన ప్రేరణ లభిస్తుంది. ఈ విధముగా సమాజములోని మనుషులు గుణమూర్తులుగా తయారు కావడానికి ఒక చక్కటి మార్గం ఏర్పడుతుంది. ఈ 26 గుణాలు 16వ అధ్యాయంలోని మొదటి 3 శ్లోకాలలో వివరించబడింది.
కానీ వర్తమానములోని మనుషులు తమకు తాము వినాశీ దేహము అని భావించడము కారణముగా ఈ దివ్య గుణాలను అనుభవం చేయలేకపోతున్నారు. పర్యవసానముగా వారు సుఖము దుఃఖము, శాంతి అశాంతి, లాభము నష్టము, సంతుష్టత అసంతుష్టత, ఆరోగ్యము అనారోగ్యము, నిందా స్తుతి, గౌరవము అవమానము మొదలగు ద్వంద్వాలలో చిక్కుకొని తీవ్రమైన మనోవ్యధకు మరియు అనారోగ్యానికి గురి అవుతున్నారు. అటువంటి వారు భగవంతుడే స్వయముగా గీతలోని 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా వెల్లడించిన శ్రీమతమును పొందకుండానే దేహత్యాగము చేస్తారు, అంటే మృత్యువును పొందుతున్నారు. రెండో విషయము, ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే 100కి 100% అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో జీవితాలను గడపడం వలన సర్వజ్ఞాన విమూఢ అన్న పదాలు స్పష్టము చేసినట్లు సర్వధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలలో వెల్లడి కాబడిన జ్ఞానము వర్తమానములోని మనుషుల జీవితాలలో ఆధ్యాత్మిక చైతన్యము అంటే స్పిరిచువల్ అవేకనింగ్ మరియు ఆధ్యాత్మిక వికాసము అంటే స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ కలిగించడానికి మాత్రమే ఉద్దేశించబడ్డాయి అన్న నిగూఢ సత్యాన్ని వారు ఎప్పటికీ గ్రహించలేరు. ఈ సందర్భంగా మేము మీ అందరి దృష్టికి ఒక ముఖ్యమైన విషయాన్ని తీసుకుని వస్తున్నాం. ఏమిటండి అది? వర్తమానములో ఈ భూమండలంపై మనుషులకు అందుబాటులోనున్న వివిధ ధర్మాలకు చెందిన గ్రంథాలు లేక శాస్త్రాలు వెల్లడించిన జ్ఞానం యొక్క పూర్తి ప్రయోజనము కేవలము ఆ గ్రంథాలు లేక శాస్త్రాలు బోధించిన జ్ఞానాన్ని జీవితములో ఆచరణ లేక అనుభవం చేయడం ద్వారా మాత్రమే పొందవచ్చును. అప్పుడే మానవాళిలో ఆధ్యాత్మిక వికాసము, నైతిక విలువలు పెంపొందుతాయి. కానీ దురదృష్టవశాత్తు నేటి ప్రజలు వారి జీవితాలను 100కి 100% అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో గడపడం వలన ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించడం జరిగింది. పర్యవసానముగా వర్తమాన ఆధ్యాత్మిక మరియు ధార్మిక జగత్తులో సర్వశాస్త్రమై శిరోమణిగా గుర్తింపు మరియు గౌరవం పొందిన గీత సహితముగా ఈ భూమండలంపై వర్తమానములోని మనుషులకు అందుబాటులోనున్న వివిధ మతాలకు చెందిన ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలు వెల్లడి చేసిన జ్ఞానాన్ని కేవలము మొక్కుబడిగా పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే పరిమితము చేయడం జరుగుతుంది. మూడో విషయము, విద్ధి నష్టానచేతస అన్న పదాలు మరొక అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాన్ని బహిర్గతం చేస్తున్నాయి. ఇందులో అచేతస అన్న పదం అత్యంత కీలకము. అచేతస అంటే ధర్మము అధర్మము మరియు సత్యము అసత్యము, ఈ రెండింటి మధ్య విచక్షణాజ్ఞానము కోల్పోయిన అజ్ఞానులు అని అర్థం.
అటువంటి వారు తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుంది అని విద్ది నష్టానన్న పదాలు ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి. ఏమిటండి వారు ఎదుర్కోబోయే తీవ్రమైన పరిణామాలు? అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క సత్యమైన పరిభాషను అర్థం చేసుకున్నవారు మాత్రమే ఆత్మానుభూతి పొందుతూ ఆ జ్ఞానాన్ని జీవితములో ఆచరణ లేక అనుభవం చేస్తారు. మేమిప్పటికీ అనేక మార్లు చర్చించినట్లు కేవలము ఆత్మానుభవం చేసుకున్నవారు మాత్రమే మనసు బుద్ధి ద్వారా పరమాత్మ లేక భగవంతుడితో సంబంధాన్ని జోడించగలుగుతారు. రాజయోగము అనబడే ఈ అద్భుతమైన ప్రక్రియ ద్వారానే ఆత్మశుద్ధి జరుగుతుంది. దేహత్యాగము అంటే మరణం సంభవించినప్పుడు వారి వెంట ఏమి తీసుకుని వెళతారు మరియు ఏమి తీసుకుని వెళ్ళరు అన్న జ్ఞానం వారిలో ఉంటుంది. భౌతిక మరియు లౌకిక జగత్తులో ఎంతో వ్యయ ప్రయాసలతో వారు కూడబెట్టుకున్న స్థూల ధనము, వజ్ర వైడూర్యాలు, ఆస్తిపాస్తులు, వస్తు వైభవాలు, పేరు ప్రతిష్టలు మొదలైనవేవీ వారి వెంట తీసుకుని వెళ్ళలేరు. అవి కేవలము వర్తమానములోని ఈ ఒక్క జన్మకి మాత్రమే పరిమితము అన్న Gita వెల్లడి చేసిన ఆధ్యాత్మిక సూత్రాన్ని వారు స్పష్టంగా అర్థం చేసుకుంటారు. కేవలము శ్రేష్ఠ కర్మల ద్వారా వారు పోగు చేసుకున్న స్వభావ సంస్కారాలు మాత్రమే వారి వెంట వెళ్ళి వారి భావి జీవితాలను శాసిస్తాయి అన్న నిగూఢ సత్యాన్ని గ్రహిస్తారు. ఆ స్వభావ సంస్కారాలు సాత్విక, రాజసిక మరియు తామసిక అని మూడు విధాలుగా ఉంటాయి. 13వ అధ్యాయంలోని 21వ శ్లోకము, 15వ అధ్యాయంలోని 8వ శ్లోకము మరియు 14వ అధ్యాయంలోని 14వ శ్లోకము, ఈ మూడు శ్లోకాలలో స్పష్టము చేసినట్లు దేహత్యాగము చేసే సమయానికి వారు పోగు చేసుకున్న సంస్కారాలు సాత్వికమైతే అతి త్వరలో ఈ భూమండలంపై స్థాపన కాబడే సత్యత్రేతాయుగాలు అనబడే స్వర్గములో శ్రేష్ఠ జన్మలు పొందడానికి తగిన అర్హత పొందుతారు. 14వ అధ్యాయంలోని 15వ శ్లోకములో ఖరాఖండిగా స్పష్టము చేయబడినట్లు వారు పోగు చేసుకున్న సంస్కారాలు రాజసికము అయితే ద్వాపర యుగములో మరియు తామసికము అయితే కలియుగములో జన్మలు ప్రాప్తి చేసుకుంటారు. ఇదే భగవంతుడి శ్రీమతాన్ని తిరస్కరించేవారు ఎదుర్కొనే తీవ్రమైన పరిణామాలు. ఈ విస్తృత చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడి చేసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన తత్వము అత్యంత సులభంగా బోధపడుతుంది. అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాం. భగవానువాచ. సమస్త మనుష్య సృష్టికి తండ్రి మరియు భగవంతుడిని నేనే. సమస్త మానవాళి ఆధ్యాత్మిక జాగృతి అంటే స్పిరిచువల్ అవేకనింగ్ మరియు ఆధ్యాత్మిక వికాసము అంటే స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ కొరకు నేనే స్వయముగా 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా శ్రీమతము అనగా సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే కంప్లీట్ స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ను తెలియజేయడం జరిగింది. ఏ మనుషులైతే ఈ నా శ్రీమతమును అసంబద్ధమైన మరియు సత్యదూరమైన అభ్యంతరాలు లేక దోషాలను ఎత్తి చూపుతూ తిరస్కరిస్తారో వారు వర్తమానములో ఈ పుడమి మీద మనుషులకు అందుబాటులోనున్న వివిధ మత గ్రంథాలు వెల్లడించిన జ్ఞానమును సైతము అవే అభ్యంతరాలు మరియు అదే దోషదృష్టితో తిరస్కరిస్తారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవలసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యం ఏమిటంటే, ప్రతి ధార్మిక లేక ఆధ్యాత్మిక గ్రంథము వెల్లడించిన జ్ఞానము 100కి 100% మనుషులు వారి జీవితాలలో ఆచరణ లేక అనుభవం చేయడానికి మాత్రమే ఉద్దేశించబడ్డాయి. శ్రీమతమును ఉల్లంఘించేవారు ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించలేరు. అటువంటి అజ్ఞానులలో ధర్మాధర్మ మరియు సత్యాసత్య విచక్షణా జ్ఞానము ఉండదు. ఈ కారణముగా వారి జీవితాలను వారే నష్టపరుచుకుంటారు. నష్టపరుచుకోవడము అంటే అతి త్వరలో నా ద్వారా ఈ పృథ్వీపై స్థాపన కాబడే స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో వారికి ప్రవేశించే అర్హత ఉండదు. దీనికి ఏకైక కారణము ఆధ్యాత్మిక జగత్తులో భగవంతుడిని ప్రాప్తి మరియు అనుభూతి పొందే విషయములో భగవంతుడు కేవలము మనుషులకు మాత్రమే ప్రసాదించిన బుద్ధినేత్రాన్ని మూసుకొని 100కి 100% అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో జీవించడమే. ఈ నిగూఢ సత్యాన్ని గీతాభిలాషులు మరియు గీతా ప్రచారకులు ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తించవలసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, భగవంతుడే స్వయముగా గీత ద్వారా వెల్లడించిన శ్రీమతము కంటే శ్రేష్టము మరియు ఉన్నతమైన విద్య ఈ ప్రపంచంలో ఎక్కడా లభించదు. ఈ కారణముగానే గీతలోని 9వ అధ్యాయంలోని 2వ శ్లోకములో ఈ శ్రీమతమును రాజవిద్యగా అభివర్ణించడము జరిగింది. ఈ రాజవిద్యని సంపూర్ణంగా మరియు సమగ్రంగా ప్రాప్తి చేసుకున్నట్లయితే వర్తమాన ధార్మిక జగత్తులో ఇంకా ఏ ఇతర శాస్త్ర జ్ఞానముతో పని లేదు అని సాక్షాత్తు భగవంతుడే 7వ అధ్యాయంలోని 2వ శ్లోకములో కుండబద్దలు కొట్టినట్లు వెల్లడించిన సత్యాన్ని వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించడం కానీ తేలికగా తీసుకోవడం కానీ చేయకూడదు. ఈ నిగూఢ సత్యాన్ని మేము ఇప్పటికీ అనేక మార్లు మీ అందరి దృష్టికి తీసుకుని రావడం జరిగింది.
ఈ విస్తృత చర్చ ద్వారా ఈ ఎపిసోడ్లో అశ్రద్ధ లేక నిర్లక్ష్య ధోరణిలో శ్రీమతాన్ని ఉల్లంఘించే మనుషులు ఎటువంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది అన్న ఈ ప్రశ్నకు సమాధానాన్ని గీతలోని 3వ అధ్యాయంలోని 32వ శ్లోకం వెల్లడించిన లోతైన తత్వము ఆధారముగా విపులంగా చర్చించడము జరిగింది. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో వర్తమానములో ఈ భూమండలంపై నివసిస్తున్న 800 కోట్ల మనుషులలో అత్యంత నీచ, నికృష్ట మరియు భ్రష్టకర్మల ద్వారా మహాపాపులుగా ముద్రవేయబడిన మనుషులు సైతము పాపాల ఊబి నుండి పూర్తిగా బయటపడి పుణ్యాత్ములుగా మారడానికి జ్ఞానసాగరుడైన భగవంతుడు నిర్దేశించిన మార్గము ఏమిటి అన్న ప్రశ్నకు సమాధానాన్ని మేము 3 అద్భుతమైన శ్లోకాలలో వెల్లడైన లోతైన తత్వము ఆధారముగా విపులంగా చర్చించబోతున్నాము. గీతాభిమానులు మరియు గీతా ప్రచారకులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.